సో బిగ్ బాస్ అభిమానులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మూమెంట్ అయితే రానే వచ్చేసింది. అయితే బిగ్ బాస్ విన్నర్ ఇప్పుడు అయితే అనౌన్స్మెంట్ అయితే చేయనున్నారు. ఆ బిగ్ బాస్ విన్నర్ మనం చూసుకున్నట్లయితే కనుక నిఖిల్ అని చెప్పేసి అయితే చాలా వినిపిస్తుంది. సో నిఖిల్ అని ఫిక్స్ అయిపోయారు. అదే విధంగా మీరు కూడా ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి. చాలా మంది నిఖిల్ అభిమానులు కూడా ఇక్కడికైతే రావడం అయితే జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ మనం పోలీస్ బందోబస్తుని కూడా చూడొచ్చు. ఏ విధంగా అయితే అంటే ఇప్పుడు విన్నర్ సెలబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి అదే విధంగా ఇక్కడ మనకి భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. పోలీస్ సిబ్బందిని అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ సిబ్బందిని కానివ్వండి, లేడీ కానిస్టేబుల్ అని, అదే విధంగా మనం చూసినట్లయితే కనుక ట్రాఫిక్ పోలీసులను కూడా ఇక్కడికైతే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో బిగ్ బాస్ అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అంటే అదే విధంగా ఇప్పుడు బిగ్ బాస్ లో కంటెస్టెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ప్రతి ఒక్కరైతే ఇక్కడికి బిగ్ బాస్ కి రావడం అయితే జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదే విధంగా విన్నర్ ని అనౌన్స్మెంట్ చేసే ప్రతిసారి మనం చూస్తూ ఉంటాం, ప్రతి సీజన్ లో ఒక గెస్ట్ అయితే వచ్చి అనౌన్స్మెంట్ అయితే చేస్తూ ఉంటారు. సో ఈసారి వచ్చేసి ram charan గారు అయితే రాబోతున్నట్లయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో ram charan గారు కూడా అభిమానులు కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇక్కడికైతే చాలా మంది రానున్నారు. కానీ ఎవరిని కూడా ఇక్కడికైతే రాణిస్తలేరు. అంటే మీడియా మిత్రులు కేవలం మీడియా ప్రతినిధులను మాత్రమే రాణిస్తున్నారు. అదే విధంగా బిగ్ బాస్ టీం ఎవరైతే ఉంటారో, అదే విధంగా ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో టీం ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఇక్కడికైతే రానున్నారు. సో ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే కనుక బిగ్ బాస్ మనకి 100 రోజులకు పైగా బిగ్ బాస్ అయితే రన్ అవుతుంది కాబట్టి అప్పటి నుండి ఇప్పటికైతే చాలా మంది అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఇక్కడికైతే చేరుకున్నట్లయితే మనమైతే చూస్తున్నాము. అయితే ఇక్కడ పబ్లిక్ ని కూడా చూడొచ్చు, ఏ విధంగా అయితే పబ్లిక్ అయితే వస్తున్నారో. అదే విధంగా మనం ట్రాఫిక్ జామ్ కూడా చూడొచ్చు. ఇక్కడ యూసఫ్ గూడ చెక్ పోస్ట్, యూసఫ్ గూడ నుండి చాలా ఇక అన్నపూర్ణ సరౌండింగ్స్ మొత్తం మనమైతే ప్రతి ఒక్కటైతే చూడొచ్చు. అదే విధంగా మనకి ఎయిర్ ఫోర్స్ కూడా అక్కడ మనం విజువల్స్ లో చూస్తున్నాం, ఎయిర్ ఫోర్స్ కూడా ఇక్కడైతే ఉంది. అదే విధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే బార్ గేట్లు ఏ విధంగా అయితే ఉందో ఇది పరిస్థితి ప్రస్తుతానికైతే. సో ఇప్పుడు ఇక ఇదే గేట్ల నుంచి అయితే నిఖిల్ అయితే రాబోతున్నట్లయితే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో సెలబ్రేషన్స్ అన్ని అయిపోయాక, విన్నర్ అనౌన్స్మెంట్ అయిపోయాక సో ram charan అభిమానులు కానివ్వండి, అదే విధంగా అంటే మనకి అన్నపూర్ణ నుంచి వచ్చేసి 4-5 గేట్లు ఉంటాయి కాబట్టి ఏ గేట్ల నుంచి కూడా వస్తాడనేది కూడా సస్పెన్స్ ఉంది. మరి ఇంత భారీ బందోబస్తు ఎందుకు ఏర్పాటు చేశారని మాట్లాడుకుంటే కనుక మనం ఆల్రెడీ మొన్న పుష్ప 2 తొక్కిసలాటలో కూడా మనం చూసాం, సంధ్య థియేటర్ దగ్గర ఏ విధంగా అయితే రేవతి అనే అమ్మాయి చనిపోయిందో. సో మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ రావద్దు. లాస్ట్ టైం కూడా మనము పల్లవి ప్రశాంత్ గెలవడం అయితే జరిగింది. సో పల్లవి ప్రశాంత్ అప్పుడు కూడా ఏ విధంగా అయితే ఇబ్బంది వచ్చిందో మనం అయితే చూసాము. అంటే అప్పుడు కూడా అక్కడ చాలా తొక్కిసలాట కానివ్వండి, అదే విధంగా బస్సును తగలెట్టడము, రాళ్ల దాడి అయితే మనం చూసాము. సో అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రావద్దు కాబట్టి ఇక్కడైతే వారి బందోబస్తు అయితే ఏర్పాటు అయితే చేయడం జరిగింది. మరి విన్నర్ ఎవరని మాట్లాడుకుంటే కనుక నిఖిలే ఈసారి విన్నర్ అని చెప్పేసి అయితే చాలా ఆసక్తిగా అయితే వెయిట్ చేస్తున్నారు. అదే విధంగా నిఖిల్ అభిమానులు కూడా చాలా ఆనందపడుతున్నారు. సో గౌతమ్ మరి ఎందుకు విన్నర్ కాలేదు అని అనుకుంటే కనుక గౌతమ్ కూడా చాలా బాగా ఆడాడు. బట్ గౌతమ్ అయితే విన్నింగ్ అయితే రాలేకపోయింది. సో గౌతమ్ అభిమానులు కూడా ఇక్కడికైతే చేరుకున్నారు. అదే విధంగా ఇక్కడ సెలబ్రేషన్స్ కూడా ఉండబోతున్నట్లయితే చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. కానీ ఎలాంటి ఇక్కడ ప్రాబ్లం రావద్దు కాబట్టి ఇక్కడ మనం భారీ పోలీస్ సిబ్బందిని కానివ్వండి, అదే విధంగా ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ఎలాంటి ఇబ్బంది రాకుండా అయితే పోలీస్ సిబ్బందిని అయితే ఏర్పాటు అయితే చేశారు. సో మనం చూసుకున్నట్లయితే కనుక పోలీస్ సిబ్బందిని కాకుండా ఇంకా అంబులెన్స్, ఒక ఫైర్ ఇంజిన్ ఇట్లాంటివి కూడా ఇక్కడైతే ఏర్పాటు చేసినట్లయితే మనం చూస్తున్నాము. అదే విధంగా బిగ్ బాస్ టీం గురించి మాట్లాడుకుంటే కనుక గత 100 రోజులుగా అయితే ఈ బిగ్ బాస్ షో అయితే రన్ చేయడం అయితే జరిగింది. దీనికైతే హోస్టింగ్ nagarjuna గారు అయితే చేయడం జరిగింది. అండ్ అదే విధంగా చాలా మంది గెస్ట్ ఆసక్తిగా చూస్తారనమాట, గెస్ట్ ఎవరా ఈసారి మరి గెస్ట్ ఎవరు అని చెప్పేసి. సో ram charan అయితే రాబోతున్నారు. అదే విధంగా ram charan గారిది ఇప్పుడు గేమ్ చేంజర్ కూడా ఉంది కాబట్టి గేమ్ చేంజర్ కూడా ప్రమోషన్ అయ్యే అవకాశం అయితే ఉంది. కానీ అల్లు అర్జున్ రావాల్సింది ram charan వస్తున్నాడు అనేసి చిన్న ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. సో ram charan గారు వచ్చేసి అయితే విన్నర్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేయనున్నారు. సో విన్నర్ నిఖిల్ అని చెప్పేసి కూడా చిన్న ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే కనుక బిగ్ బాస్ షోలో ఇప్పటికీ ఎవరైతే కంటెస్టెంట్స్ ఫస్ట్ నుంచి ఇప్పటికి ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళు కూడా ఇప్పుడైతే మనకైతే స్క్రీన్ మీద అయితే కనిపించబోతున్నారు. అదే విధంగా మనం చూస్తూ ఉన్నాం షోస్ లో ఆల్రెడీ ఎంతమంది వచ్చారు, ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు వాళ్ళే కాకుండా బయట యాక్టర్స్ కూడా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఇక్కడికి టీమ్ బిగ్ బాస్ ఇప్పుడు అక్కడ హోస్టింగ్ టైంలో అయితే ఇక్కడ చాలా మంది అయితే రావడం అయితే జరిగింది. సో అదే విధంగా మనం చూసినట్లయితే కనుక బిగ్ బాస్ ఎవరైతే విన్నర్ ఉంటారో ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక ఇప్పుడు బిగ్ బాస్ విన్నర్ నిఖిల్ అభిమానులు కూడా ఇక్కడికైతే రానున్నారు. అదేవిధంగా మీడియా మిత్రులు ప్రతి ఒక్కటి అయితే మనకి అందిస్తున్నారు. ప్రతి ఒక్క అప్డేట్ అయితే మన వైల్డ్ వుల్ఫ్ ద్వారా కూడా నేనైతే ప్రతి ఒక్క అప్డేట్ అయితే అందిస్తున్నాను. అదేవిధంగా చాలా మంది గెస్ట్లను చూస్తున్నాము మనము. ఇక్కడ ట్రాఫిక్ జామ్ కూడా చూస్తున్నాము. అంటే లాస్ట్ టైం కూడా చాలా ట్రాఫిక్ జామ్ అయింది ఇక్కడ. పల్లవి ప్రశాంత్ ఎప్పుడైతే విన్నింగ్ అయ్యాడో అప్పుడు చాలా మంది అభిమానులు అయితే రావడంతో ఒకేసారి చాలా ట్రాఫిక్ జామ్ అవ్వడము, అదే విధంగా అసలు ఏం అర్థం కాకుండా తొక్కిసలాట అవ్వడము, అదే విధంగా చాలా అక్కడ ఒక బస్సు తగలబెట్టడము, అమ్మాయిల మీదకి అనుకోకుండా ఇట్లా అవ్వడము, సో ప్రతి ఒక్కటి అయితే మనం చూసాము. సో మళ్ళీ అలాంటివి జరగకూడదు అని అంటే కనుక సో చాలా మంది పోలీస్ సిబ్బందిని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అదే విధంగా మనకి బిగ్ బాస్ షోతో పాటు ఇంకా అన్నపూర్ణలో మనకి అన్నపూర్ణ స్టూడియోలో ఎన్నో షోస్ అయితే చూస్తూ ఉంటాము. సో ఆ షోస్ కూడా ఇప్పుడు రన్ అవుతూ ఉన్నాయి. అదే విధంగా బిగ్ బాస్ ఇప్పుడు ram charan గారు వస్తున్నారు కాబట్టి చాలా హడావిడిగా అయితే ఉంది. అండ్ మనకి చూసుకున్నట్లయితే కనుక ఇంకా మనకి ఇక్కడ అసలు భారత బందోబస్తు, అదే విధంగా అసలు ఆ గేట్ల దగ్గరకు కూడా పోనివ్వకుండా ఏ విధంగా అయితే ఏర్పాటు చేశారో మనం అయితే ఒకసారి చూడొచ్చు పరిస్థితి. అదే విధంగా పోలీసు సిబ్బంది అనే కాదు, ఇప్పుడు నిఖిల్ కి ram charan గారికి, nagarjuna గారికి వీళ్ళందరి యాక్టర్స్ కి అయితే బౌన్సర్స్ ని కూడా ఎక్స్ట్రా బౌన్సర్స్ ని కూడా ఏర్పాటు అయితే చేసుకున్నారు. మనం అయితే చూడొచ్చు ఏ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నారు ఏంటి అనేది అయితే. సో ఇక్కడ బార్ గేట్ల దగ్గర కూడా మనం చూడొచ్చు ఏ విధంగా అయితే ఆ బౌన్సర్స్ కానివ్వండి, అలా టీం ఎవరైతే ఉంటారో ఇక్కడ టీం కూడా చూడొచ్చు. అండ్ అదే విధంగా ఇక్కడ పోలీస్ సిబ్బందిని కూడా చూడొచ్చు. సో ఎస్ఐలు అండ్ సిఐ, ఇక్కడ మనకి ట్రాఫిక్ పోలీసులు ప్రతి ఒక్కరైతే ఇక్కడికి సహకరించి ప్రతి ఒక్కరిని అయితే ఇక్కడైతే రావడం అయితే జరిగింది. కానీ ఎవరిని కూడా లోపలికైతే అలో చేయడం లేదు. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ గేట్ ప్రజెంట్ ఏ గేట్ అయితే ఉంటుందో మెయిన్ గేట్ దగ్గరనే భారీ బందోబస్తు అయితే ఉంది. అదే విధంగా మనకి సెకండ్ ఇప్పుడు Jubilee Hills road number 5 metro ఏదైతే ఉంటుందో ఆ మెట్రో కింద కూడా ఒక గేట్ అయితే ఉంటుంది. అక్కడ కూడా అసలు ఎలాంటి అక్కడ కూడా అసలు పంపించడం లేదు. అక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అని చెప్పుకోవచ్చు. సో భారీ మనకి ఇక్కడ ప్రజెంట్ చూసుకున్నట్లయితే కూడా సీసీ కెమెరాలు కూడా చాలా భారీ బందోబస్తు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సీసీ కెమెరాలతో పాటు లైటింగ్ కూడా ఎల్ఈడి లైట్లు కానివ్వండి, అదేవిధంగా బార్గెట్లు కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్కటైతే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ప్రజెంట్ మనకి మరి మీరు విన్నర్ ఎవరు అనుకుంటున్నారో కూడా మీరు కామెంట్ చేయాలి. ఇక్కడ మనకి విన్నర్ కూడా మీరు ఎవరు అనుకుంటున్నారు ఏంటి అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. సో నిఖిల్ విన్నర్ అని చెప్పేసి అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. సో అదే విధంగా మనకి గెస్ట్ వచ్చేసి అయితే ram charan గారు వస్తున్నారు కాబట్టి, అదే విధంగా ram charan గారు వస్తున్నారు కాబట్టి చాలా హడావిడిగా అయితే ఉంది.
ఓకే, చూస్తున్నా బ్రదర్.
బ్రో, ఆ బిగ్ బాస్ చూస్తున్నారా? మరి ఎవరు విన్నర్ అనుకుంటున్నారు ఏంటి ఇది అసలు హడావిడి చాలా హంగామా అయితే ఉంది. మీరు కూడా ఇక్కడికి రావడం అయితే జరిగింది అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి అయితే. సో ఎవరు అనుకుంటున్నారు, మీరు ఎవరు ఫ్యాన్?
నేనైతే మాత్రం ప్రేరణ అనుకుంటున్నా. బట్ చాలా చూసుకోవచ్చు మనం, చాలా కాంట్రిబ్యూషన్ మనం చూసుకోవచ్చు. బట్ ప్రేరణ అయితే గెలవదని ఇప్పుడైతే మనకి క్లియర్ కట్ గా తెలుస్తుంది. బట్ నేను చాలా రోజుల నుంచి ప్రేరణకైతే ఓటేస్తున్నాను. బట్ ఈరోజు అయితే నిఖిల్ గానీ గౌతమ్ గానీ వీళ్ళిద్దరి మధ్య అయితే వారు జరగబోతుంది. ఇప్పుడు సమాచారం అందింది మాకు కూడా. లోపలికి ఇప్పుడు ram charan గారు వెళ్ళారు. సో ram charan గారి నుంచి ఎవరైతే కప్పు తీసుకుంటున్నారో సో ఆ కప్పు తీసుకునే వాళ్ళు మరికొద్దిసేపటి మనకి తెలియబోతుంది. నేనైతే మాక్సిమం ఇప్పుడైతే ప్రేరణ అయితే లేదు. సో గౌతమ్ గానీ నిఖిల్ గాని అనుకుంటున్నా. వీళ్ళిద్దరి మధ్యలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళే. మరి నేనైతే నిఖిల్ అనుకున్నా, కంపల్సరీ నిఖిల్ అయితే గెలవబోతున్నానని నేను అనుకుంటున్నాను, నా పర్సెప్షన్.
ఇన్ని రోజులు చూసారు కదా, మీకేమనిపించింది బిగ్ బాస్ షో మీద? అదే విధంగా మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు?
అంటే యాక్చువల్గా నేను బిగ్ బాస్ కొంతమంది కంటెస్టెంట్స్ కోసం చూస్తున్నా బ్రో. యాక్చువల్గా నేను 6th season గా చూస్తున్నా. సో 6వ సీజన్ లో నాకు నచ్చిన కంటెస్టెంట్స్ కొంతమంది ఉన్నారు. బట్ 5వ సీజన్ దగ్గర కూడా నాకు ఎవరు నచ్చలేదు. ఎందుకంటే బిగ్ బాస్ నేను చూడను అసలు. సో కానీ ఈ సీజన్ మాత్రం అంటే ఒక 2 సీజన్ నుంచి అయితే నేను బిగ్ బాస్ అయితే చూస్తున్నాను. సో ఆ గత 2 సీజన్ నుంచి అయితే ఎవరు చూడట్లేదు. సో 2 సీజన్ నుంచి అయితే చూస్తున్నాను. సో ఈ 2 సీజన్లు అయితే నాకు బాగా నచ్చాయి. ఈ సీజన్ లో అయితే మాత్రం నా అనుకుంటున్నా, బట్ ప్రేరణ అనుకున్నా, బట్ ప్రేరణ అయితే గెలిచే అవకాశాలు అయితే ఇప్పుడు కనిపించట్లేదు ఇక్కడ. నేనైతే నిఖిల్ అనుకుంటున్నా.
గెస్ట్ మరి ram charan గారు రావడం మీకు ఎలా అనిపిస్తుంది? సో మీరెవరు వస్తే బాగుండు అనుకున్నారు గెస్ట్?
యాక్చువల్గా నేను mega family fan brother. So ram Charan గారు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో వాళ్ళకు కూడా ఇప్పుడు ఎవరైతే ప్రైజ్ మనీ తీసుకుంటున్నారో, ఎవరైతే కప్పు తీసుకున్నారో, సో వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతారు. అరే నేను ram charan గారి చేతుల మీద నుంచి కప్పు అందుకున్నాను, సో అది వాళ్ళకి లైఫ్ టైం మెమొరీలా మిగిలిపోద్ది. సో నాకు తెలిసి ram charan గారు రావడం అనేది ఒక లక్కీ మూమెంట్ అని చెప్పుకోవచ్చు లోపల ఉన్న వాళ్ళకి. అది
సో ఫైనల్ గా మీరు బిగ్ బాస్ మరి నిఖిల్ అయితే విన్ అవుతున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఈ హడావిడి కానీ? మీకు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, 100 రోజులుగా అయితే ఈ షో అయితే రన్ కావడం అయితే జరుగుతుంది. సో మీకు ఎలా అనిపిస్తుంది మరి?
ఇంకా అప్పుడే అయిపోతుందని చిన్న బాధ బ్రదర్, అంతేకాని బట్ ఏదైతే ఒక 3 months show ఇది, సో 3 months అయిపోయింది ఇవాళతో ఫైనల్. బట్ లాస్ట్ సీజన్ లో మనం చూసేవచ్చు పల్లవి ప్రశాంత్ వల్ల చాలా గొడవలు జరిగాయి ఈ మధ్యలో. సో బస్సులు మొత్తం ధ్వంసం చేయడం కానీ, పోలీసుల మీద తిరగబట్టడం కానీ, సో ఈ విధంగా ఘర్షణ వాతావరణం మొత్తం ఏరియా మొత్తం నెలకొంటుంది. కానీ ఈ సీజన్ మాత్రం చాలా మంది భారీ పోలీసు వ్యవస్థతో సుమారు 400 మంది పోలీసులతో దాదాపు ఒక 40 క్యాన్వాయిలతో అయితే ఇక్కడ భారీ బందోబస్తు అయితే పెట్టారు. సో ఈ విషయం మాత్రం ఈసారి అయితే నాకు నచ్చింది బ్రదర్. సో ఎనీవే ఈసారి అయితే మాత్రం లాస్ట్ సీజన్ అంత లేకపోయినా సరే ఈ సీజన్ కొంచెం లోగానే ఉంది, కానీ ఆ పోలీస్ పహారా కూడా చాలా అద్భుతంగా ఉంది.
సో ఇంత పోలీస్ సిబ్బంది ఉంది కదా, మీరు కూడా నిఖిల్ ని చూసేందుకు ఎంత దూరం నుంచి అయితే వచ్చి ఉంటారు. మరి నిఖిల్ ని చూసే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
నేను నిఖిల్ చూడటానికి బెంగళూరు నుంచి వచ్చా బ్రదర్, బెంగళూరు నుంచి వచ్చా. అది
అంత దూరం నుండి వచ్చారా? అంటే అతను కూడా బెంగళూరు అని తెలిసింది.
ఎందుకంటే యాక్చువల్గా నేను నిన్న బెంగళూరులో ఉన్నా, నాకు వేరే పని ఉండే వచ్చా. సో ఈ సీజన్ అంటే చూడాలని ఖచ్చితంగా మనం బిగ్ బాస్ ఎవరు విన్ అవుతారో చూద్దామని, దగ్గర నుంచి చూద్దామని నేను ఏదైతే రావడం జరిగింది brother.
Right brother, మీకు కూడా నిఖిల్ గా కనిపించాలని కోరుకుంటున్నాను. ఒక మా మీడియా తరఫున కూడా నేను కల్పించే అవకాశం అయితే చేస్తాను.
Okay brother, thank you, thank you.
Thank you అండి.